Hello అండి, welcome back to wow women. అందరికీ నమస్తే. ఈరోజు మనం ఎంతో హెల్దీ టేస్టీ, దీని పేరేంటిది మర్చిపోయినా, ఎంతో హెల్దీ టేస్టీ అయిన పుదీనా పచ్చడి తయారు చేసుకుందాం. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా కాస్త ఒక స్పూన్ ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వేడైంది. కొంచెం లైట్గా మెంతులు, జీరా, కొన్ని ఆవాలు, కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు. ఇవి కాస్త వేగాక ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి మాత్రం జాగ్రత్తగా వేయించుకోవాలి, తొందరగా వేగుతాయి కదండి. ఒక టీ స్పూన్ ధనియాలు సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలండి. కొన్ని ఎల్లిపాయలు కూడా వేసి పోపు అయితే నిదానంగా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకొని వేరే బౌల్లో వేసుకొని ఇందులోనే ఆకు ఫ్రై చేసుకుందాం. ఇదే పాన్ ప్యాన్లో కాస్త నూనె వేసుకున్నానండి. నూనె కాస్త వేడయ్యాక రెండు పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఎండుమిర్చితోటే చేస్తున్నాం కానీ పచ్చిమిర్చి టేస్ట్ కూడా యాడ్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోనే పుదీనా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇందులోనే మనం చింతపండు వేసుకుందాం, కాస్త పసుపు, ఎందుకంటే ఇందులో వాటర్ ఉంటాయి కదా, చింతపండు కూడా బాగా ఉడికిపోతుంది. ఇంకా భోజన ప్రియులకు నిజంగా ఎన్ని కర్రీస్ ఇంట్లో ఉన్నా ఒక్క రోటి పచ్చడి ఉంటే నిజంగా తృప్తిగా తింటారు కదండి. మా ఇంట్లో కూడా అంతే, ఏదో ఒక రోటి పచ్చడి ఉండాల్సిందే అండి. చూడండి, ఇది మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, పూర్తిగా ఇట్లా డ్రై డ్రై లాగా వేయించిన అవసరం లేదు. కాస్త ఉడకాలి, కొంచెం పచ్చి వాసన పోతే బాగుంటుంది. ఈ ఆకుకూరలు ఎప్పుడు తీసుకున్నా కానీ కాస్త సాల్ట్ వేసి ఒక రెండు మూడు సార్లు గల కడగాలండి. ఎందుకంటే ఇప్పుడు ఏ ఎక్కడ అసలు మందులు వేయని పంటే లేదు కదా. కనీసం మన ఇంటికి వచ్చిన తర్వాత మనమన్నా దాంట్లో కొంచెం మందు పవర్ తగ్గాలంటే తప్పకుండా ఏ కూరగాయలనైనా కొంచెం సాల్ట్ వాటర్ వేసుకొని కాసేపు ఉంచి కడుక్కుంటే బెటర్. ఇప్పుడైతే బాగా చాలండి, ఇంత సరిపోతుంది. ఇందులో ఉన్న అన్ని న్యూట్రిషన్స్ అన్నీ అయిపోతాయి. ఇంకాస్త వేయించితే ఇలా వేగితే సరిపోతుంది. ఇంకా ఆఫ్ చేసేస్తా.
ఇప్పుడు ముందుగా వేయించుకున్న పోపును ఒకసారి మిక్సీ పట్టాలండి. ముందే ఆకు వేస్తే ఇంకా మిర్చి నలగవు సరిగా. ఇది ముందుగా మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకుందామండి. ఆకుకు మిర్చికి అన్నిటికీ సరిపోయే సరిపోవాలి, చింతపండు కూడా. తర్వాత ఇందులో నువ్వుల పొడి అండి, వేయించి మిక్సీ పట్టిన నువ్వుల పొడి టూ స్పూన్స్. ఒకవేళ మీ దగ్గర నువ్వుల పొడి లేకుంటే ఇదే పోపులో ఒక రెండు టీ స్పూన్ల నువ్వులు వేసుకుంటే సరిపోతుంది. ఇందులో కాస్త బెల్లం ముక్క. ఇది మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత పుదీనా వేసుకుందాం. చూడండి, ఈ విధంగా మెత్తగా పట్టుకున్న తర్వాత ఇప్పుడు పుదీనా వేసుకుందాం. మీరు పల్చగా కావాలి పచ్చడ కాస్త అంటే వేడి మరిగిన నీటిలో కొంచెం చింతపండు వేసి అలా నానబెట్టి వేసుకోవచ్చు. ఇలా డ్రై డ్రైగా ఉంటే ఏంటంటే ఇది వారమైనా ఫ్రెష్గా ఉంటుంది. అప్పటికప్పుడు కావాలనుకుంటే కొన్ని వాటర్ వేసి పట్టుకోవచ్చు. ఇంకా కాస్త ఎక్స్ట్రా మంచి టేస్ట్ రావడానికి కొన్ని ఉల్లిపాయలు వేస్తున్నాండి. కొంచెం లైట్గా తిప్పాలి మిక్సీ, బాగుంటుంది టేస్ట్. పచ్చడి అయితే ఇలా మిక్సీ పట్టుకున్నానండి, కంప్లీట్ అయిపోయింది మన పచ్చడ. కావాలంటే కొంచెం ఆవాలు, జీరా, కరివేపాకు వేసి పోపు పెట్టుకోవచ్చు. నేనైతే పెట్టట్లేదు, అన్నీ పడ్డాయి కదా ఇందులో. మనం ముందే ఆవాలు జీరా అన్నీ వేసాం కదా. కాస్త పోపు పెట్టుకున్నా కానీ చాలా బాగా బాగుంటుంది. ఇంకా కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది, చూడడానికి చాలా బాగుంటుంది. ఇంక ఈరోజు అయితే నేను పోపు పెట్టట్లేదు. అంతే, వేడి వేడి అన్నంలో మంచిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.